నానా వెనకాల చూసుకోండి నానా, కార్లు ఉన్నాయి. రాండ్రా.
చలి పెడుతున్నా డబ్బే చిన్న అత్తయ్యలకి చలి పెడుతున్నట.
ఎవరికి వాళ్ళంతే ఆ బస్సు. ఇగో ఇది ఇక్కడ దీమేరా దీమేరా జెబ్రా క్రాసింగ్. ఎవరు వీళ్ళంతా? ఇటు కరా ఇటు.
దానికనే పడుతున్నాయి.
మాకు నీ మాకు నీళ్ళు పట్టలేదు సముద్రంలో.
భయం వేస్తున్నారు చూస్తుంటే.
నాకు నీళ్ళు పట్టలేదా?
మీరు ఆపట్టలేదు.
అది నీళ్ళు అనుకుంటున్నట్టుంది. ఆనా
నల్లగా ఉన్నాయని నీళ్ళే.
రానా నీళ్ళే నీళ్ళు మాకు నీళ్ళ పట్టలేదు ఫ్రెండ్స్ సముద్రంలో.
అది నల్లగా ఉన్నదంతా నీళ్ళే.
ఏదా ఏ
అంత అంతరా కొద్ది తగ్గుతాయి.
బంగాళాఖాతంలో అల్పపీడనం బయలుదేరింది వాన వచ్చి.
అమ్మా అమ్మా అల్పండి బంగాళాఖాతం వేసింది ఇక్కడ నుంచే. బంగాళాఖాతం ఇదే, బంగాళాఖాతం నానా, బంగాళాఖాతం
మొత్తంలో పైకి పోలేదు ఇది.
ఏ ఇదే
ఇదే మరి ఇది
ఇదే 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 నానా.
తెలుసులే.
చిన్నప్పటి నుంచి బంగాళాఖాతం, చిన్నప్పటి నుంచి బంగాళాఖాతం నాకు నల్ల అంతేందనుకుంటున్నావా? అంతేనిపిస్తుంది. కాదు కదా, ఒక్క బ్యాగ్ పెడదాం, సరిపోదాం. పోతుందా చూస్తుందా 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 కదా.
చాలు నేను అదైతే చాలా
ఇప్పుడు వచ్చేదే ఇప్పుడు అప్పుడే కారా నుండి పడించంట. కారా పెట్ట కారా ఇది ఎట్లా బీచ్, అది బీచ్ బాగుంది, ఇది బాగుందా పబ్లిక్?
అక్కడ బాగుంది ఇంకా
ఇది చూడు పబ్లిక్ పెట్టినారు.
అదేమో పార్క్ లాగా ఉంది, ఇక్కడే రెస్టారెంట్ ఉన్నారు. అక్కడే పార్క్ లాగా ఉంటుంది.
ఆర్కే బీచ్ పబ్లిక్ బాగుంటుంట. ఆడ పెడదాం కదా.
అక్కడ బాగుంది.
ఊరా భూమి లేదు అటు లేదు నాన్న, ఇతర దేశాలదిగా
ఉన్నాళ్ళే కానీ అదేలే.
మనకి ఎప్పుడు వచ్చేది తెలియదంట. నువ్వు నువ్వు దగ్గర కొంచెం నువ్వు కొనుక్కోనుకుంటున్నావు కానీ
మరి ఇంకెందుకంటే నీకు అవసరం మంది
యాడికి వచ్చింది, ఎప్పుడు వచ్చేది? బావద్దు, ఇక్కడ ఉండే చూడు.
ఇక దీని అవసరం అమెరికా వద్దా ఆస్ట్రేలియా వద్దా ఏది వద్దా అనుకుంటున్నా.
యాడికి వస్తే వెళ్ళిపోతుంది
ఇక అంతేగా మరి.
అంతే.
బాగుంటుంది కాలుస్తే.
దా ఏడుదా బాగుందా ఉసుకాడికి.
పోదాంలే ఆగు అట్టగా బాబాయ్ బాబాయ్.
తలకాయలు తప్పిపోతాయి. ఏయ్, నువ్వు ఎక్కువ చెప్పగల.
ఇంకో ఇది సబ్జెక్ట్.
కదా.
ఇక్కడ కూర్చొని నువ్వు వేతులే కానీ.
బ్యాగులో కాయ పెడదామే ముందు.
పోతాలే.
అబ్బా. ఏ, అరే.
అదంతే అంటారా?